ఇంటి ముందు ముగ్గులు ఎందుకు వేయాలి అంటే, మనకు ఒకప్పుడు పూర్వకాలంలో ఆ పల్లెటూళ్ళలో మనకి పాకతో అంటే గుడిసెలతో కూడిన పాక ఇల్లు ఉండేవి. పాక ఇల్లు అంటారు కదా, గుడిసెలు ఇల్లులు ఇట్లాంటివి ఉండేవి అనమాట. అంటే అక్కడ అంటే మనకి చుట్టూరా చెట్లు, నదులు ఇవన్నీ ఉండేవి అనమాట, నీళ్ళు అవన్నీ. అక్కడ క్రిమికీటకాలు లోపలికి ఇంట్లోకి ప్రవేశించకుండా సున్నముతో కూడినటువంటి ముగ్గుని మనము గుమ్మం ముందు వేసుకున్నట్లయితే అందులో ఉన్న రసాయన పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ శక్తికి ఆ క్రిమికీటాదులు మనకి ఇంట్లో ప్రవేశించవు. అందుకని మనం గుమ్మం ముందు ముగ్గును వేసుకోవాలి. ఒకటేమో అంటే భద్రతాపరంగా మనం దానికి ఇది చేస్తున్నాము. రెండవది ఇంటికి అలంకరణ ముగ్గు కాబట్టి ఆ ఆవరణలో, ఇంటి ఆవరణ ముందు మనం ముగ్గు వేసుకుంటే లక్ష్మీప్రదము. ఎక్కడైతే ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారి అంటే తొందరగా ప్రవేశించడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇంటి ముందు ముగ్గు వెయ్యాలంట. అందుకనే ఇంటి ముందు ముగ్గు వేయడంలో ఉన్న అంతరార్థం అది. అలాగే మన సైన్స్ పరంగా తీసుకుంటే దాంట్లో ఉన్న రసాయనాలు క్రిమికీటాదులను ఇంట్లోకి రానివ్వవు. అందుకని ముగ్గు వేయమన్నారు ఇంటి ముందు.